ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లోన అన్ని సచివాలయాల్లోన ఎస్సీ కులగలకి సంబంధించి సచివాలయంలోన లిస్టు ప్రదర్శించడం జరిగింది అందులోన కేవలము యాభై తొమ్మిది ఉప్పు భాగమైన మాల మాదిగలు వీటితో పాటు ఈ ప్రాంతంలో లేని మాదాసి కురువ మాదారి కురువులను కూడా ఈరోజు సచివాలయంలో ప్రదర్శించిన ఎస్సీ కులకల సర్టిఫికెట్లు దా అందులోన మాదా స్కులనుదారు కురవులను చేర్చడం జరిగింది దీంతో ఏదైతే కావాలనుకుంటున్నారో అది దాన్ని నీరుగా అర్చేటట్లు పాలకులు భావి చేస్తున్నారు ఈ ప్రాంతంలో మాదా స్కులు మాదారు లేరు అయినా ఈ ప్రభుత్వము వాళ్ళకి లేదా ఈ అధికారులు వాళ్ళకి ఇక్కడుండే బీసీబీలోన వరుస నంబర్ పదకొండులో ఉన్న కురూ ఈరోజు మాదర్శకులు మాదారు కురులుగా ఎస్సీ సర్టిఫికేట్లు పొంది కులగణంలోన సచివాలయంలో ఈరోజు మెజార్టీగా దాదాపు వందల వందలుగా వాళ్ళే ఎస్సీలుగా ఉన్నారు ఇది ఒక దుర్మార్గమైన చర్యగా మేము భావిస్తున్నాం రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలోన జేసీ శర్మ అని ఏకసభ్య కమిషను దాదాపు మొత్తం రాష్ట్రమంత్రి తిరిగి పదహారు కులాలని ఈ రాష్ట్రంలో ఎస్సీలో నుండి పదహారు కులాలని తీసేయాలని చెప్పి అందులో ఆ పదహారు కులాలు మాదాసు కురవ మాదారు కురువ కూడా సంబాలు చమార్లు ఇట్లాంటి కులాలు ఉన్నాయి పదహారు కులాలు తీసేయాలని చెప్పి ఒక నివేదిక సమర్పించింది పదహారు కులాలను తీసేయాలని నివేదిక సమర్పించిన తర్వాత కూడా ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండులో జిఓఎంఎస్ నంబర్ ఇరవై మూడు ఒకటి విడుదల చేసి మాదాసుకులకి మాధార్ కురులకి ఎస్సీ సర్టిఫికేట్ ఇవ్వండి అని చెప్పిన తర్వాత ఈ రాష్ట్రంలోని ఎస్సీ కులాలే లే ఎస్సీ ఎస్సీ మాదాసుకుర మాదారు లేనే లేరని చెప్పి చాలా అల్ప ఎక్కడో ఒక దగ్గర ఉన్నారని చెప్పి కులవాక్స్ వ్యతిరేక లే అదే పరిగణ దళిత సంఘాలు ఎంఆర్పిఎస్ ఇట్లాంటి సంఘాలు ప్రభుత్వాలకి విన్నవించిన స్థానిక అధికారులకి ఆర్డీఓలకి కలెక్టర్లకి విన్నవించినప్పటికీ ఈరోజు అత్యంత దుర్మార్గంగా కుల సర్టిఫికేట్లు మాదలకి ఇచ్చి ఈ రోజు మొత్తం కులాలన్నీ మొత్తం ఎస్సీలంతా మాదాస్ కురలు మాదిరిగే ఉన్నట్లు కనిపిస్తున్న దుర్మార్గమైన ఒక వైనంగ్ కనపడుస్తుంది అందుకోసమే ఏ దేనికోసమే అయితే ఈ వర్గీకరణ కోసమే అయితే చేసి ఉన్నారో ఈ కులకరణ ఎస్సీ కులకరణ అది నీరుగా ప్రమాదం ఉంది అందుకోసం ఇమీడియట్గా అధికారులు కానీ ప్రభుత్వం కానీ స్పందించి మాదాసుకులను మాదాపులను ఈ ప్రాంతంలో లేరు ఈ జిల్లాలో అసలు లేరు ఈ రాష్ట్రంలో అసలు లేనే లేరు వాళ్ళు బీసీ బీగా పదకొండవ నంబరు వరుస లో ఉన్నారు వాళ్ళ దేవుడు వాళ్ళ దేవుళ్ళు వేరు వాళ్ళ కులం వేరు వాళ్ళ ఆచార వ్యవహారాలు వేరు వాళ్ళకు అంటూ ముట్టు లేదు వాళ్ళకి ఎటువంటి వివక్షత లేదు అట్లాంటి తీసి వివక్షత గురి ఎస్సీల ఎస్సీలు పక్కన కూర్చోబెట్టడము అత్యంత దుర్మార్గమైన విషయంగా మేము భావిస్తున్నాం దీన్ని వెంటనే తొలగించాలని చెప్పి ఈ నెల ఇరవై ఆరు నుండి ముప్పై ఒకటి వరకు మీరు ఏదైనా అభ్యంతరాలు ఉంటే చెప్పమని చెప్పినారు మేము పత్రికల ముఖంగా మేము మీకు రాష్ట్ర ప్రభుత్వాలకు కానీ అధికారులకు కానీ మా అభ్యంతరాన్ని చాలా స్పష్టంగా పురో వ్యతిరేక పోరాట సంఘం తరఫున చాలా స్పష్టంగా ఈ రాష్ట్రంలో మాదాస్ కురులు మాదా కుర లేనే లేరు వాళ్ళ కుల దుర్వీచరణ పత్రం ఇవ్వడమే మేము దుర్మార్గమైన చర్యగా భావిస్తున్నాం ఉన్నవాళ్ళు మాదిగలు మారులు ఎరకలు డక్కలు మా కుల దుర్వీచరణ పత్రం ఇవ్వండి అంటే నూటికి పదిసార్లు సార్లు తిప్పుకునే ఈ అధికారులు వాళ్ళకి ఏ ఆధారంతో మాదాస్ కురుగా ఎస్సీలుగా మీరు కుల దుర్వేచన పత్రం ఇస్తారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం మాలో మాకు రంగులు పెట్టే పరిస్థితి అధికారం చేస్తుంటే వీళ్ళకి ఏ అధికారం లేకున్నా ఏ కారణం లేకుండానే వాళ్ళకు పునః్రువీకరణ పత్రం ఇవ్వడం అనేది అన్యాయం అని చెప్పి మేము భావిస్తాం తక్షణమే మాదార్ స్కూరని మాదార్ కురల్ని వాళ్ళని వెంటనే ఈ ధృవీకరణ పత్రాలను ఆపాలని చెప్పి అట్లనే ఈ జాబితాలో ఉండి వాళ్ళని పేర్లు తీసేయాలని చెప్పి అట్ల కాని పేర్లను కానీ తొలగించకపోతే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున అన్ని దళిత ప్రజా సంఘాలను కలుపుకొని కలిసి వచ్చే ప్రజా పార్టీలను తలుపుకొని రాజకీయ పార్టీలను తలుపుకొని మేము పెద్ద ఉద్యమం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను నా పేరు ఎస్త దేవ సాయం కులపక్ష వ్యతిరేక పోరాట సంఘం జిల్లా ప్రెసిడెంట్